శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
ఓం శ్రీ మాత్రే నమః. తిరుమల నడకదారిన వెళ్ళి కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే కష్టాలు తొలగిపోయి గ్రహస్థితి మెరుగుపడుతుందని హిందూ పురాణ గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. అసలు తిరుమల ఎన్ని నడకదారులు ఉన్నాయి? ప్రస్తుతం అందుబాటులో ఉన్న దారులేవి? నడకదారిలో వెళితే శుభ ఫలితాలు కలుగుతాయా లేదో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని కోరుకోని భక్తుడు ఉండడు. తిరుమల శ్రీవారి దర్శనం ప్రతి హిందువుకు ఓ మధురానుభూతి, జీవితకాల స్వప్నం. భారతదేశంలో అత్యంత పవిత్రమైన ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో తిరుమల అగ్రస్థానంలో నిలుస్తుంది. నిత్యం లక్షలాది మంది భక్తులు దేశం నలుమూలల నుండి, విదేశాల నుండి కూడా ఈ పవిత్ర క్షేత్రానికి భక్తి శ్రద్ధలతో తరలివస్తుంటారు. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడిని కాలినడకన దర్శించుకోవడాన్ని చాలామంది భక్తులు అత్యంత పుణ్యకార్యంగా తమ మొక్కుబడులలో భాగంగా భావిస్తారు. కొండపై కొలువైన స్వామిని చేరడానికి ఎన్నో కష్టాలను ఓర్చి కాలినడకన రావడమే నిజమైన భక్తికి నిదర్శనంగా భావిస్తారు. అయితే ఈ పవిత్ర యాత్రకు ప్రధానంగా అందరికీ తెలిసినవి, ప్రస్తుతం వినియోగంలో ఉన్నవి అలిపిరి మరియు శ్రీవారిమెట్టు నడకదారులే. కాని చరిత్ర పుటల్లో నిక్షిప్తమై తరతరాలుగా భక్తులు ఉపయోగించిన మరికొన్ని పురాతన అరుదైన నడకదారులు కూడా ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. తిరుమల తిరుపతి అనేది కేవలం ఒక దేవాలయం కాదు, అది ఒక సజీవ ఆధ్యాత్మిక కేంద్రం, అసంఖ్యాక పురాణాలకు, గాథలకు నిలయం. రోజుకు లక్షల సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనానికి వస్తుంటారు. సామాన్యుల నుండి సినీ, రాజకీయ ప్రముఖుల వరకు అందరూ తమ భక్తి ప్రపత్తులను బట్టి మొక్కుబడులను తీర్చుకోవడం కోసం తిరుమల ఏడు కొండలను కాలినడకన అధిరోహిస్తారు. కొన్ని శతాబ్దాల క్రితం ఆధునిక రవాణా సౌకర్యాలు లేని కాలంలో భక్తులకు కాలినడక తప్ప వేరే మార్గం ఉండేది కాదు. ఈ మార్గాలన్నీ భక్తుల భక్తికి, పట్టుదలకు, స్వామిపై ఉన్న ప్రగాఢ విశ్వాసానికి నిదర్శనాలు. ఇప్పటివరకు ఎక్కువ మందికి తెలిసిన, ప్రస్తుతం వినియోగంలో ఉన్న మార్గాలు అలిపిరి, శ్రీవారిమెట్టు దారులే అయినప్పటికీ పూర్వం భక్తులు ఉపయోగించిన ఇతర మార్గాలు కూడా ఉన్నాయి. వాటిని ఒకసారి పరిశీలిద్దాం. అలిపిరి నడకదారి. అలిపిరి నడకదారి తిరుమలకు వెళ్లే భక్తులు అత్యధికంగా ఉపయోగించే బాగా తెలిసిన మార్గం. తిరుపతి రైల్వే స్టేషన్ మరియు బస్టాండ్ల నుండి అలిపిరి వరకు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ భక్తుల సౌకర్యార్థం ఉచిత బస్సులను నడుపుతోంది. ఈ మార్గం కొంత మెట్ల మార్గంతో పాటు కొంత చదునైన నడకదారిని కలిగి ఉంటుంది. ఇది భక్తులకు నడవడానికి సౌకర్యవంతంగా ఉంటుంది. అలిపిరి నుండి తిరుమల చేరడానికి మొత్తం మూడు వేల ఆరు వందల యాభై మెట్లు ఉంటాయి.
దాదాపు తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉండే ఈ మార్గం భక్తులకు మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకునేందుకు షెడ్లు, తాగునీటి సదుపాయాలు, మరుగుదొడ్లు, ప్రాథమిక చికిత్స కేంద్రాలు వంటి అనేక సౌకర్యాలను టీటీడీ అందిస్తోంది. భక్తులు భక్తి శ్రద్ధలతో గోవిందా గోవిందా నామాన్ని జపిస్తూ ఈ మార్గంలో పయనిస్తారు. శ్రీవారి పరమ భక్తుడు, పదకవితా పితామహుడైన అన్నమాచార్యుల వారు తమ మొదటి తిరుమల యాత్రను ఈ అలిపిరి మార్గం ద్వారానే చేశారని చెబుతారు. ఈ మార్గంలోనే ప్రసిద్ధ నరసింహస్వామి ఆలయం, ఎత్తైన గాలిగోపురం వంటి ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. ఇవి భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని పంచుతాయి. శ్రీవారి మెట్టు. శ్రీవారి మెట్టు నడక మార్గాలలోకెల్లా అత్యంత ప్రాచీనమైనదిగా, పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. పురాణాల ప్రకారం సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఈ మార్గం ద్వారానే తిరుమల కొండకు చేరుకున్నారని ప్రతీతి. అలిపిరి మార్గంతో పోలిస్తే శ్రీవారి మెట్టులో మెట్ల సంఖ్య, దూరం రెండూ తక్కువే. ఇక్కడ సుమారు రెండు వేల నాలుగు వందల మెట్లు మాత్రమే ఉంటాయి. ఈ మార్గం తిరుపతికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీవారి మెట్టు వద్ద ప్రారంభమవుతుంది. ఈ మార్గం అలిపిరి కంటే తక్కువ దూరం కావడంతో భక్తులు తక్కువ సమయంలోనే కొండపైకి చేరుకోగలరు. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి, శ్రీవారి భక్తుడైన శ్రీకృష్ణదేవరాయలు కూడా శ్రీవారి దర్శనం కోసం ఈ శ్రీవారి మెట్టు దారిలోనే వచ్చేవారని చారిత్రక ఆధారాలు, స్థానిక కథనాలు చెబుతున్నాయి. ఈ మార్గం చారిత్రక ప్రాధాన్యతను కలిగి ఉండి భక్తులకు భిన్నమైన ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది.
కుక్కలదొడ్డి. కుక్కలదొడ్డి అనేది శ్రీవారి పార్వేట మండపం వైపు నుండి వెళ్లే ఒక పురాతన నడకదారి. ఈ మార్గం ద్వారా భక్తులు తుంబురతీర్థం చేరుకుని అక్కడి నుండి పాప వినాశనం మీదుగా స్వామివారి ఆలయం వద్దకు చేరుకోవచ్చు. ఇది ఒకప్పుడు భక్తులు ఉపయోగించిన పెద్దగా ప్రచారం లేని మార్గాలలో ఒకటి. దట్టమైన అటవీ ప్రాంతం గుండా సాగే ఈ మార్గం సాహసికులకు, ప్రకృతిని ప్రేమించేవారికి ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగించేది. అయితే దట్టమైన అడవిలో ఉండటం వల్ల ప్రస్తుత పరిస్థితుల్లో ఈ మార్గం సురక్షితం కాదు. శ్యామలకోన. శ్యామలకోన స్వామివారి ఆలయానికి చేరుకోవడానికి మరొక పురాతన నడక మార్గం. ఈ మార్గం కళ్యాణి డ్యాం నుండి కొన్ని కిలోమీటర్లు నడిచిన తర్వాత ప్రారంభమవుతుంది. అక్కడి నుండి తూర్పువైపు తిరిగి మరికొంత దూరం ప్రయాణిస్తే తిరుమలలోని ఎత్తైన నారాయణగిరి వస్తుంది. ఈ ప్రాంతం నుండి తిరుమల ఆలయం స్పష్టంగా కనిపిస్తుంది. శ్యామలకోన మార్గం ప్రకృతి సౌందర్యంతో, దట్టమైన అటవీ ప్రాంతంతో నిండి ఉంటుంది. ఇది భక్తులకు ప్రశాంతమైన వాతావరణాన్ని అందించేది. అయినప్పటికీ దారిలో ఉన్న సవాళ్లు, భద్రతా కారణాల వల్ల ప్రస్తుతం ఇది భక్తుల రాకపోకలకు అనుకూలంగా లేదు. అవ్వచారి కోన. అవ్వచారి కోన మార్గం రేణిగుంట నుండి కడపకు వెళ్లే మార్గంలో ఉన్న ఆంజనేయపురం అనే గ్రామం దగ్గర ప్రారంభమవుతుంది. ఆ గ్రామం దగ్గర లోయలో ఉన్న అవ్వచారి కోన దారి ద్వారా పడమర వైపుకి ప్రయాణిస్తే ప్రసిద్ధ మోకాళ్ల పర్వతం వస్తుంది. అక్కడి నుండి తిరుమల చేరుకోవచ్చు. ఈ మార్గం కూడా ఒకప్పుడు భక్తులు ఉపయోగించినప్పటికీ దట్టమైన అటవీ ప్రాంతంలో కఠినమైన భూభాగం గుండా సాగడం వల్ల ప్రస్తుత పరిస్థితులలో ఇది సురక్షితమైనది కాదు. అందుకే ఇది వాడుకలో లేదు.
తలకోన. తలకోన నుండి కూడా తిరుమల కొండకు చేరుకోవచ్చు. తిరుమల కొండకు తలభాగంలో ఈ కోన ఉండటం వల్ల దీనికి తలకోన అని పేరు వచ్చింది. తలకోన జలపాతాలు ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ పర్యాటక ప్రాంతాలలో ఒకటి. ఈ జలపాతం నుండి నడుచుకుంటూ జెండాపేటు దారిలోకి వస్తే తిరుమల చేరుకోవచ్చు. ఈ మార్గం పచ్చని అడవులతో, స్వచ్ఛమైన జలపాతాలతో నిండి ఉంటుంది. ప్రకృతి ప్రేమికులకు ఇది ఒక అద్భుతమైన మార్గం. అయితే ఇది కూడా భక్తుల ప్రయాణానికి ప్రస్తుతం అనుకూలం కాని మార్గం. మామండూరు దారి. ఒకప్పుడు శ్రీవారి మెట్టు తర్వాత బాగా రద్దీగా ఉన్న నడకదారి మామండూరు దారి. తిరుమల కొండకు ఈశాన్యం వైపు నుండి వచ్చే యాత్రికులకు ఈ దారి అత్యంత అనుకూలంగా ఉండేదట. విజయనగర రాజులు తమ కాలంలో ఈ దారిలో వచ్చే యాత్రికుల సౌకర్యార్థం పటిష్టమైన రాతి మెట్లను కూడా ఏర్పాటు చేశారని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఇది ఒకప్పుడు ఉత్తర తూర్పు ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు ప్రధాన మార్గంగా ఉండేది. అయితే ఈ దారి కూడా కాలక్రమేణా వాడుకలో లేకుండా పోయింది. దట్టమైన అటవీ ప్రాంతంలో కలిసిపోయింది. ఒకప్పుడు అనేకమంది భక్తులు పైన తెలిపిన వివిధ మార్గాల ద్వారా తిరుమలకు చేరుకునేవారు. అయితే కాలక్రమేణా దట్టమైన అటవీ ప్రాంతాల విస్తరణ, జంతువుల సంచారం, భద్రతా కారణాలు మరియు భక్తుల సౌకర్యార్థం మరియు టీటీడీ నిర్వహణలో భాగంగా ఇప్పుడు కేవలం అలిపిరి మరియు శ్రీవారి మెట్టు నడకదారులు మాత్రమే వినియోగంలో ఉన్నాయి. మిగిలిన మార్గాలు దట్టమైన అటవీ ప్రాంతాలలో ఉండటం వల్ల వాటి ద్వారా రాకపోకలు ప్రమాదకరంగా మారాయి. ప్రస్తుతం వినియోగంలో ఉన్న అలిపిరి, శ్రీవారిమెట్టు మార్గాలలో టీటీడీ భక్తులకు అన్ని రకాల ఆధునిక సౌకర్యాలను కల్పించింది. విశ్రాంతి షెడ్లు, పరిశుభ్రమైన తాగునీరు, అల్పాహారం, మరుగుదొడ్లు, వైద్య సేవలు, నిఘా కెమెరాలు, భద్రతా సిబ్బంది నిరంతరం అందుబాటులో ఉంటారు. ఈ సౌకర్యాలన్నీ భక్తులు ఎలాంటి ఆటంకాలు లేకుండా సురక్షితంగా తమ పవిత్ర యాత్రను పూర్తి చేసుకోవడానికి సహాయపడతాయి. తిరుమల యాత్ర అనేదే కేవలం ఒక దర్శనం కాదు, అది ఒక లోతైన ఆధ్యాత్మిక అనుభూతి. కాలినడకన స్వామివారిని దర్శించుకోవడం భక్తులకు అమితానందాన్ని, అంతులేని ఆధ్యాత్మిక సంతృప్తిని ఇస్తుంది. ఈ మార్గాలు కేవలం కొండకు చేరుకునే దారులు మాత్రమే కాదు, అవి అసంఖ్యాకమైన భక్తుల నమ్మకాలకు, ఆచారాలకు, శతాబ్దాల నాటి చరిత్రకు నిదర్శనాలు. శ్రీవారి దర్శనానికి వెళ్లే ప్రతి భక్తులు ఈ పవిత్ర మార్గాలను గురించి, వాటి చరిత్రను గురించి తెలుసుకోవడం ఎంతో అవసరం. ఇది వారి యాత్రకు మరింత అర్థాన్ని, భక్తిని జోడిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.